జగన్ పిరికోడు, పిరికి సన్నాసి, మరి రాడు రాలేడు. వైసీపీ అధినేతను ఇలా చులకనగా మాట్లాడుతున్నారు రాజకీయ ప్రత్యర్థులు. ఆయన ఓడిపోయాడు. కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయితే అది ఒంటరిగా ఒక పార్టీకే సాధ్యమైందా? మూడు పార్టీలు కలిస్తేనే కదా సాధ్యమైంది. మూడు పార్టీలు కలిసి 52% ఓట్లు వస్తే వైసీపీకి 40% ఓట్లొచ్చాయి. అంటే జగన్ బలహీనుడా? జగన్ కు జనబలం లేదా? ఇలాంటి తప్పుడు మాటలు ఎవరైనా మానుకోవాలి. జగన్ ప్రస్థానాన్ని చూసి వ్యాఖ్యానాలు చేయాలి. రాజకీయాల్లో గెలుపోటములనేవి సర్వసాధారణం. కానీ గెలుపే ప్రామాణికం కాదు, ఓటమి పతనం కాదు. గెలుపోటములతో ఒక నాయకుడు శక్తి సామర్థ్యాలు అంచనా వేయలేం. అందులోనూ జగన్ విషయం తెలిసిన వారు, తెలివైన వారు తప్పుగా మాట్లాడలేరు కూడా. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న రోజులవి. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ బలమైన శక్తిగా ఉన్న రోజులు. యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ మాట చెల్లుబాటవుతున్న రోజులు. ఉమ్మడి ఏపీలోనే కాంగ్రెస్ పార్టీ ప్రభావవంతంగా పనిచేస్తున్న రోజులు. ఆ రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీని విభేదించి బయటకొచ్చారు జగన్. సొంత పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. జైలు నుంచే కడప ఎంపీగా పోటీ చేశారు. 5.5 లక్షల మెజారిటీతో గెలిచి తానేంటో జాతీయ స్థాయిలో ప్రూవ్ చేసుకున్నారు. వాడెక్కడున్నా రాజేరా అనే డైలాగులు గుర్తు చేసుకున్న కాంగ్రెస్ పార్టీ బయటుంటే కష్టమని చెప్పి జైలుకు పంపించింది. 16 నెలల పాటు ఆయన్ను ప్రజల నుంచి దూరం చేసింది. అయితేనేం జైలు నుంచి బయటకొచ్చిన ఆయన కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించారు. తన ముందున్న కర్తవ్యాన్ని నిర్వర్తించుకున్నారు. అప్పట్లో ఆయన పిరికివాడు కాలేదే. జగన్ అనే ఒక వ్యక్తిని ఎదుర్కోవడానికి మూడు శక్తులు ఏకమయ్యాయి. చంద్రబాబు అనే రాజకీయ చాణక్యుడికి పవన్ అనే అస్త్రం దొరికింది. అప్పుడే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా గలమెత్తుతూ జాతీయ స్థాయిలో ఇమేజ్ దక్కించుకున్న నరేంద్ర మోదీ చరిష్మా తోడైంది. ఆ మూడు శక్తులకు సైతం తానొక్కడనే ఢీకొట్టారు జగన్. దాని ఫలితమే 2014 ఎన్నికల్లో వైసీపీ 67 స్థానాలతో బలమైన ప్రతిపక్షంగా మారింది. అప్పుడు అసమర్థుడు కాడు జగన్, పిరికివాడు అంతకంటే కాదు. 2019 ఎన్నికల్లో భారతదేశ చరిత్రలోనే అంతటి విజయాన్ని ఎవరూ దక్కించుకోలేకపోయారు. దాన్ని తానొక్కడినే సాధించి చూపించాడు. 4 దశాబ్దాల రాజకీయ చరిత్ర కలిగిన చంద్రబాబును మట్టి కరిపించాడు. సినీ చరిష్మాతో ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ కు కోలుకోలేని దెబ్బతీశాడు. 5 ఏళ్ల పాటు ముచ్చెమటలు పట్టించాడు. అయితే కొన్ని రకాల స్వీయ తప్పిదాలు, ఆపై ప్రభుత్వంపై దుష్ప్రచారాలు, అంతకు మించి కుట్రలు కుతంత్రాలతో జగన్ పై ప్రజలకున్న మంచి మనసును, అభిప్రాయాలను మార్చగలిగారు. మంచి విజయం సాధించగలిగారు. అయితే సీట్లు తగ్గినా సమాజంలో 40% మంది జగన్ నాయకత్వాన్ని కోరుకున్నారంటే ఆయన పిరికివాడా, అసమర్థుడా అన్న విషయాన్ని గుర్తించి మాట్లాడాలి. ఇప్పటికైనా పిరికివాడు, అసమర్థుడు అన్న మాటలు వినడాడితే మంచిది. లేకుంటే దానికి మూల్యం కూడా వారే చెల్లించాల్సి ఉంటుంది.